అండ్ తాతగారు అఖిల్ ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, నాకు తెలుగు రాదు, తాతగారి ముందు మాట్లాడాలంటే అదే భయం వేసేది నాకు తెలుగులో మాట్లాడాలి అని.
కానీ అఖిల్ బాగానే మాట్లాడతాడండి, బాగా మాట్లాడతాడు అఖిల్. తను ఊరికే అలా చెప్పాడేమో, బహుశా నా అంత బాగా మాట్లాడడేమో, కానీ బాగా మాట్లాడతాడు.
మీరు ఎప్పుడైనా ఇలా ఇంగ్లీష్లో మాట్లాడుతూ బాగా తిట్లు తిన్న సిచ్యువేషన్ ఉందా తాతగారు ముందు?
చెప్పారు చాలాసార్లు. నన్ను ఎక్కువ తిట్టేవారు కాదు, ఎందుకంటే నాకు తెలుసు ఆయన కోపం వస్తుందని. సో ఇంగ్లీష్లో ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ తెలుగులోనే మాట్లాడటానికి ట్రై చేసేవాళ్ళం అందరూ. కానీ అప్పుడప్పుడు స్లిప్ అయ్యేది. అప్పుడప్పుడు కొంచెం ఇంగ్లీష్ వచ్చినప్పుడు ఆయన తెలుగులో మాట్లాడవచ్చు కదా అని ఒక చిన్న లుక్ ఇచ్చేవారు. ఈ ఒక మాట కూడా కాదు, ఒక లుక్ అలాగా అంతే.
అంతేనా? బాగా భయం ఉండేదా?
దాంతో అర్థమైపోయేది. భయం ఉండేదండి, భయం. కానీ ఆయన ఎప్పుడు పెద్ద కోపడేవారు కాదు. కానీ కోపం ఉన్నప్పుడు తెలిసిపోయేది మా అందరికీ, ఒక చూపుతో తెలిసిపోయేది అంతే. చూపు కానీ, ఒక బిహేవియర్తో కానీ, ఆయన సైలెన్స్తో కానీ. సో బాగా
మీరు బాగా ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టున్నారు కదా అఖిల్ చేయి వాళ్ళందరితో కంపేర్ చేస్తే తాతగారితో.
యా వాళ్ళు నాతో కంపేర్ చేస్తే ఇంక వాళ్ళు ఎవరూ అంత టైం స్పెండ్ చేయలేదండి. నేను ఇదే ఇంట్లో పెరిగాను కదండి.
ఎస్.
యా, ఒకే ఇంట్లో పెరిగాను. ఆయన ఏమో నన్ను దత్తత తీసుకున్నారు చిన్నప్పుడే. సో నాకున్న ఆయనతో నాకున్న రిలేషన్షిప్ వాళ్ళకి ఎవరికీ లేదు.
ఓకే. సో మీ డైలీ ఎలా ఉంటుంది? మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది?
నాకు ఇంట్లో టైం స్పెండ్ చేయడం బాగా ఇష్టం. కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎక్కువ మా సిస్టర్ ఇంటికి వెళ్తాను. మా సిస్టర్ ఇల్లు ఇక్కడ నుంచి ఒక 2 minutes scooter వేసేసుకుని వెళ్ళిపోతాను నేను.
అయితే చూడొచ్చు అయితే అందరూ బయట మిమ్మల్ని బయట హీరో గారు వెళ్తున్నారు అని చెప్పి.
ఏది నా స్కూటరా? హెల్మెట్ వేసేసుకుని వెళ్ళిపోతాను.
ఓకే, ఇలా వెళ్తూ ఉంటారా లేట్ నైట్ రైడ్స్కి అలాగా?
కార్లో వెళ్తూ ఉంటాను, బైక్లో ఇక్కడ కొంచెం చుట్టూ.
ఒక్కరేనా? అంటే పక్క సీట్లో ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
లేదు, నాకు ఒక్కడే డ్రైవ్ చేయటం బాగా ఇష్టం అండి నాకు.
ఓకే.
నేను కారు ఎక్కి అలా వెళ్ళిపోతాను నేను. సన్ రూఫ్ ఓపెన్ చేసేసుకుని కొంచెం లైట్గా మ్యూజిక్ పెట్టుకుని కొంచెం మైండ్లో ఏదైనా కొంచెం I like driving.
ఫుడ్కి వస్తే ఏ కైండ్ ఆఫ్ ఫుడ్ ఇష్టం?
ఎనీథింగ్. <clears throat> నాకు స్వీట్స్ అంటే పెద్ద ఇష్టం లేదు, స్వీట్స్ అండ్ డిజర్ట్స్ అంటే పెద్ద ఇష్టం లేదు. But any kind of food అండి, any.
ఇంట్లో అంటే మీరు మీ చెల్లిగారు చేసింది ఏమైనా అంటే స్పెసిఫిక్గా ఏదైనా ఉందా?
Oh, she makes fantastic Italian food. తన అంటే తన స్టూడియో పనులు <clears throat> ఇవన్నీ చూసుకుంటే వంట చేయడానికి టైం లేదు. కానీ she makes, in my opinion, నేను బయట రెస్టారెంట్స్లో బాగా చాలా ఎక్కువ తింటాను, but in my opinion she makes the best pizza and she makes the best pasta.
Okay.
అసలు సందే స్పెగటీ కానివ్వండి, పాస్టా కానివ్వండి, పిజ్జా కానివ్వండి, ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రెష్. అబ్బా నాకు ఇప్పుడు ఆకలేసేస్తుంది. బట్ పాపం తనకు టైం లేదు చేయడానికి.
Okay.
She's so busy with the studio and Akhil's film and Chaitanya's film and her own production and her daughter and her father. So she has very little time to cook for me. Oh, I forgot to tell you, my favorite thing to do which I'm an addict of is podcasts. I like listening to sports radio. అది ఎవరికి తెలియని విషయం.
ఓ, నాకు తెలీదు.
నా రూమ్లో ఉంటే స్పోర్ట్స్ రేడియో Talk from the United States, from the US.
Okay.
అది కాన్స్టెంట్గా వెళ్తానే ఉంటుంది. నేను బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు కూడా అది it keeps playing. So I'm sports radio buff.
Okay.
Yeah.
And pets సంగతి?
Pets, I have right now, I have two. I have one female Labrador. Her name is Babe. Babe, like baby, like Babe, like my mother's name was Babe, Baby.
Babe. Okay. Got it. Okay.
So named her Babe. And I have one small beagle, 5 month old beagle. His name is Boss. This is Boss, my little son.
Boss.
What, Nana? What, Puchi? What's up, what's up? I have to get him operated.
ఏమైంది కళ్ళకి అది?
Beagle, purebred beagles get these things.
అంతేనా?
They're called like something. He needs to get like a mild operation.
Okay.
But I need to get him neutered also. So in one shot, I thought I'll get that cut and these cut. <laughs>